Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడు. ప్రతి విశ్వాసి ఎక్కువ ఆసక్తి కలిగి ఉండవలసిన విషయాల్లో ఒకటి ప్రభు తనకిచ్చిన పనిని నమ్మకంగా పూర్తి చేయడమే. ఈరోజు ప్రభు నీకు ఏదైనా పని అప్పగించాడా? ఒకవేళ నీకు పని అప్పగించి ఉంటే ఆ పనిని నీవు నమ్మకంగా జరిగిస్తున్నావా? ప్రభువు ఇచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని గమనించు. అవకాశాలు మాటి మాటికి రావు. ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును ఒక పూట కూటి కోసం అమ్మివేసుకున్న తర్వాత తన ఆశీర్వాదాన్ని తిరిగి పొందుకోవాలని కన్నీళ్లు విడిచి శ్రద్ధగా వెతికిన అతనికి అవకాశం రాలేదు అని హెబ్రీ పత్రికలో స్పష్టంగా వాక్యం తెలియజేస్తుంది. ప్రతిసారి పోయిన అవకాశాలు నీకు మళ్ళీ రాకపోవచ్చు. కాబట్టి మీకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకొని బాధపడకుండా ముందే జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన పనిలో నమ్మకంగా ఉండు. ఈ లోకంలో ఎందరో గొప్పవారు, ధనికులు, గనులు ఉండగా ప్రభు నిన్నే ఎంచుకొని ఆయన పనిని నీకు అప్పగించాడంటే నువ్వు నమ్మకంగా పని జరిగించాలి.